హలో నమస్తే, నేను journalist YNR. Land titling act ఆంధ్రప్రదేశ్లో ఇక లేదు, రద్దయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చాలా ప్రతిష్టాత్మకమైన యాక్ట్గా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు చెప్తూ వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి సర్కారు ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది. ఈ land titling act కేంద్రం ప్రభుత్వం సూచించింది, కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. నీతి ఆయోగ్ సూచనల మేరకు భారతదేశంలో రాష్ట్రాలు ఈ తరహా యాక్ట్ని చేయాల్సిన అవసరం ఉంది అని కేంద్రం చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తరహా యాక్ట్లను తీసుకొస్తూ ఉన్నాయి. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పటికే రాజస్థాన్ అమలు చేస్తోంది అర్బన్ ప్రాంతాల్లో. తెలంగాణలో కూడా ధరణి పేరుతో ఆల్మోస్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేశారని చెప్పొచ్చు. మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు కూడా ల్యాండ్ టైటిలింగ్ ఏర్పాటు, టైటిల్కి సంబంధించిన చట్టాన్ని తీసుకురావడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాయి. ఇవాళ కాకపోతే రేపైనా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ల్యాండ్ టైటిలింగ్ తరహా చట్టాలను, ఆ తరహా చర్యలను తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది కేంద్ర ప్రభుత్వం సూచన మేరకు. ఎందుకు ఇది వచ్చిందంటే, ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో చెప్పినట్టుగానే మొత్తం ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో land titling act అమల్లో ఉంది. land titling act అమల్లో ఉన్న దేశాల్లో భూములకు సంబంధించిన వివాదాలు ఉండవు. గతంలో భూ వివాదాలు ఉన్నప్పటికీ ఆ వివాదాలన్నీ కూడా land titling act వచ్చిన తర్వాత పూర్తిగా తగ్గిపోయాయి. సో చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ భారతదేశంలో, తెలంగాణలోనో, ఆంధ్రాలో ఇంకెక్కడోనో పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు, కంపెనీస్ పెట్టాలనుకున్నప్పుడు ఇక్కడికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్ అనేది వాళ్ళకి ఇబ్బందిగా మారుతున్నాయి. ఇబ్బందిగా మారుతున్నాయి అనే విషయాన్ని భారతదేశానికి సంబంధించిన కీలక సమావేశంలో ప్రధానిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్న రోజుల్లో 90స్లో సో చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇక్కడున్న ల్యాండ్ ఇష్యూస్ సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చాయి. ఇక్కడున్న భూ వివాదాల కారణంగా ఇంటర్నేషనల్ కంపెనీస్ భారత్ వైపు చూడడానికి ఇబ్బందులు పడుతున్నాయంటూ చెప్పాయి. అప్పటి నుంచి దాదాపు 3 దశాబ్దాలుగా ల్యాండ్ టైటిలింగ్ తరహా చట్టాన్ని తీసుకురావడానికి సంబంధించి భారతదేశంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో అది ఎట్టకేలకు ఇప్పుడు కార్యరూపం దాలుస్తూ వచ్చింది. అటువంటి ప్రయత్నాలను ఇప్పుడు సర్కారులు చేస్తూ ఉన్నాయి. సో ల్యాండ్ టైటిలింగ్ వస్తే ఇంకా ఏ కంపెనీ, ఇంటర్నేషనల్గా ఉన్న ఏ కంపెనీ అయినా ఇక్కడ కంపెనీ పెట్టడానికి సంబంధించి వాళ్ళకి భూమి కనుక ఒకసారి అలాట్ అవుతే దానికి సంబంధించి వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పైగా ఇప్పటికే ప్రపంచంలో డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తూ ఉన్నాయి. ప్రపంచం అంతా కూడా ఏం జరిగినా అమెరికా అంటూ చూస్తూ ఉంటాం, అమెరికాలో ఇలా, అమెరికాలో ఇలా అని చెప్తూ ఉంటాం. అటువంటి అమెరికాలో కూడా land titling act ఉంది. land titling act కారణంగా జరిగే మంచి ఏంటో అమెరికాలో ఉండే చాలామంది ఎన్ఆర్ఐస్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అటువంటి మంచి, అటువంటి క్వాలిటీ భూములకు సంబంధించిన వివాదాలు లేని ఒక చట్టం తీసుకురావడంలో భాగంగా భారతదేశంలో ఇటువంటి చట్టాలకు సంబంధించిన ఇనిషియేషన్ జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ సర్కార్ తీసుకొచ్చింది. సో ఈ చట్టాన్ని కేంద్రమే ప్రతిపాదించినప్పటికీ ఎన్నికలకు ముందు కూటమికి సంబంధించిన భాగస్వామ్య పార్టీ అయిన, ప్రధాన భాగస్వామ్య పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్తే భారతీయ జనతా పార్టీ దానికి మేము మద్దతు ఇస్తున్నామని కానీ ఇవ్వట్లేదని కానీ ఎక్కడా మాట్లాడలేదు. ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్కి వచ్చిన భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఎక్కడ దీనిపైన రెస్పాండ్ అయ్యే ప్రయత్నం చేయలేదు. ఈవెన్ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సభలోనే మొదటి సంతకం దీనిపైన, రెండో సంతకం దీని మీద పెడతారని చెప్పినప్పటికీ ఆ సభకు ఎన్డీఏ నేతలంతా, ప్రధాని మోదీతో సహా ఎన్డీఏ నేతలంతా వచ్చారు కాబట్టి అక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ సంతకం పెట్టడం అనేది సరైన సిగ్నల్ని ఇవ్వదు దేశవ్యాప్తంగా అందరికీ అని భావించి అక్కడ సంతకాల కార్యక్రమాన్ని వాయిదా వేసి ఆ తర్వాత సెక్రటరియట్లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అక్కడ సంతకం పెట్టారు.
సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం తేవడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించిన సర్వే జరుగుతున్న సందర్భంలో ఈ సర్వే కోసం, ఈ చట్టం కోసం కేంద్ర ప్రభుత్వం 200 కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. ఆ 200 కోట్ల రూపాయల నిధులతోటే ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసి ఈ చట్టాన్ని ఏ రకంగా తీసుకురావాలి ఏంటి అనే దానికి సంబంధించిన ప్రపోజల్స్ని రెడీ చేశారు. ఈ చట్టాన్ని తయారు చేసిన కీలకమైన ఐఏఎస్ అధికారులు ప్రస్తుతం chandrababu నాయుడు గారికి సంబంధించిన ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. సో చట్టం బాగుంది అనేది అందరూ బిలీవ్ చేస్తున్నారు, చట్టానికి కేంద్రం సూచన ఉంది అనేది అందరూ బిలీవ్ చేస్తున్నారు, చట్టాన్ని కేంద్రం సమర్థిస్తుంది అనే విషయాన్ని అందరూ బిలీవ్ చేస్తున్నారు, చట్టం వస్తే కేసులు ఉండవు అనే విషయాన్ని అందరూ బిలీవ్ చేస్తున్నారు. బట్ రాజకీయ కారణంతో రద్దు చేయాలని డెసిషన్ తీసుకున్నారు కాబట్టి తీసుకున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఎన్డీఏ సర్కారు ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలుగుదేశం పార్టీ సర్కార్గా చూడలేం, ఎన్డీఏ సర్కార్గా చూడాలి. ఎన్డీఏ నుంచి కేంద్రంలో ఎన్డీఏ ప్రధాన భాగస్వామి పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రి సత్యకుమార్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఉన్నారు. సో క్యాబినెట్ తీసుకునే డెసిషన్ అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ క్యాబినెట్ తీసుకున్న డెసిషన్కి భారతీయ జనతా పార్టీ అఫీషియల్గా మద్దతు ఇచ్చినట్టు చూడాలి. సో భారతీయ జనతా పార్టీ పార్టీగా land titling act దేశంలో వద్దనుకుంటుందా? భారతీయ జనతా పార్టీ పాలిత రాజస్థాన్లో ఎందుకు దీన్ని రద్దు చేయట్లేదు? దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేయాలని ఎందుకు కోరుతున్నారు? నీతి ఆయోగ్ ఇప్పటివరకు మేము అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పెట్టమని మేము చెప్పలేదు అనే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతుంది? సో ఆంధ్రప్రదేశ్లో ఈ యాక్ట్ని సవరణలు చేయడం ఓకే, పూర్తిగా రద్దు చేయడం అంటే ఇక దేశంలో ఎక్కడా ల్యాండ్ టైటిలింగ్ తరహా యాక్ట్ వద్దు అని భారతీయ జనతా పార్టీ చెప్పదలుచుకుందా? ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన అంశానికి ఏపీ క్యాబినెట్ ఆమోద ముద్ర వేయడం ద్వారా ఆ ఆమోద ముద్ర వేయడంలో భారతీయ జనతా పార్టీ పాత్ర ఉన్న నేపథ్యంలో ఇక దేశంలో ల్యాండ్ titling act అవసరం లేదు అని భారతీయ జనతా పార్టీ చెప్పినట్లయింది. సో భారతీయ జనతా పార్టీ మిగతా రాష్ట్రాల్లో దీన్ని రద్దు చేయకుండా కంటిన్యూ చేసే పరిస్థితి ఉంటే న్యాచురల్గా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన డబుల్ స్టాండర్డ్, డబుల్ వాయిస్ దేశవ్యాప్తంగా ఎక్స్పోజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పుడు రాజకీయంగా భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఇబ్బందికర పరిస్థితులు ఉండే వాతావరణం కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ titling act రద్దుకు భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడం అనేది రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా కీలకమైన అంశంగా ఉండబోతోంది.